నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో తిరుమల లడ్డు వ్యవహారం మాత్రం రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతూ ఉంది. అయితే దీనిపైన మొత్తం వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం కూడా విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మరి శనివారం రోజున పూర్తిగా అన్ని దేవాలయాల్లో కూడా వైసీపీ నేతలు ప్రత్యేక పూజలు చేస్తున్నాము అంటూ ఒక పిలుపునిచ్చారు. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా తిరుమలకి వెళ్ళబోతున్నారు అనేటువంటిది ఆ పార్టీ నుంచి ఒక ప్రకటన. మరి ఈ క్రమంలో తిరుమలకి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ డిక్లరేషన్ ఇస్తారా? ఇది ప్రధానమైనటువంటి చర్చగా కూడా ఏపీలో జరుగుతూ ఉంది. ఇదే క్రమంలో ఇంకో పక్కన అసలు తిరుమల లడ్డు వ్యవహారంలో జరుగుతున్నటువంటి రాజకీయం కానీ లేదా అందులో కుట్ర జరిగిందా లేదా అనేటువంటిది కూడా తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో ఈ పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ప్రధానంగా ఏదైతే ఏపీలో రాజకీయం అంతా కూడా తిరుమల లడ్డు చుట్టూతే తిరుగుతూ ఉంది, ఇందులో అసలు కుట్ర జరిగింది అనడానికి YV Subbareddy గారి పేరు బయటకు వస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వైసీపీ పిలుపునిచ్చినటువంటి ఆ ప్రత్యేక పూజల కార్యక్రమం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి తిరుమల ప్రయాణం, మరి అక్కడికి ఆయన వెళ్తా ఉన్నారు, పర్యటన, డిక్లరేషన్ ఇస్తారా, వీటన్నిటిపైన ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఇవాళ మీరు అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి సంఘటన తిరుపతి లడ్డు వ్యవహారం. కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కడెక్కడున్న ప్రపంచవ్యాప్తంగా వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి అనేటువంటిది అక్కడి నుంచి వచ్చినటువంటి రియాక్షన్ బట్టి తెలిసింది. అయితే దాంట్లో కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది దాని మీద ఏ రకమైన ఎంక్వైరీ అవసరం లేదు, నంబర్ వన్. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో కొంత కొన్ని కుటుంబాలు అయితే నెలకు ఒకసారి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు తిరుమలకి. గత మూడు సంవత్సరాలుగా తిరుపతి లడ్డూలో వచ్చినటువంటి మార్పుల్ని వాళ్ళు అనేక వందల కంప్లైంట్స్ వెళ్ళినాయి. క్వాలిటీ బాగాలేదు, వాసన బాగోలేదు, నిలవ ఉండట్లేదు, రుచి బాగోట్లేదు, దాంట్లో వచ్చే జీడిపప్పు కిస్మిస్ పరిమా పరిమాణం తగ్గిపోయింది, ఇన్ని రకాలు వచ్చినాయి. కానీ ఇన్ని రోజులు వాళ్ళ యొక్క కంప్లైంట్స్ అనేవన్నీ లేకపోతే వాళ్ళ యొక్క ఫిర్యాదులన్నీ అరణ్య రోదంలాగా ఉండిపోయాయి. కానీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఏదో రోజున పాపాన్ని బద్దలు కొడతారంటానికి ఇదే ఉదాహరణ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి గతంలో ఇన్ని ఉన్నా వీళ్ళు పార్టీ తరపున వాళ్ళకి నోటీసుకి తీసుకెళ్ళినా పట్టించుకున్నవాళ్ళు లేడు. అందుకనే ఆయన మొట్టమొదటిసారి తిరుమలకి వెళ్ళగానే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రక్షాళన అనేటువంటిది నేను ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నానని చెప్పేసి అక్కడ చెప్పడమే కాకుండా అప్పటిదాకా చక్రం తిప్పినటువంటి ధర్మారెడ్డిని గాల్లో పెట్టారు. మొట్టమొదటి వేటు అక్కడ పడ్డది. చాలామంది ఏమంటున్నారు, ఉంటే చర్యలు ఎందుకు తీసుకోలేదు, ఉంటే చర్యలు ఎందుకు తీసుకోలేదు. అసలు చర్య తీసుకున్నారు కదా, పెద్ద తలకాయ మీద వేటు పడ్డది కదా, అది తీసి పక్కన పెట్టిన తర్వాత ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాతే కదా ఈ నెయ్యి కల్తీ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. సో అక్కడి నుంచి ప్రక్షాళన మొదలైన తర్వాత ఇవాళ లోతుల్లోకి వెళ్తూ ఉంటే అనేకమైనటువంటి అవత అవకతవకలు, అక్రమాలు, అంటే ఇవాళ జరిగినటువంటి కల్తీకి ఏ రోజు నుంచి వీళ్ళు బీజం వేశారు, పునాది వేశారు అనేటువంటిది ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అప్పటి వరకు ఉన్నటువంటి టెండర్కి సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో, స్టాండర్డ్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి నామ్స్, అంటే ఇన్ని లీటర్ల ప్రొక్యూర్మెంట్, ఇన్ని లక్షల లీటర్లు మీరే చేయాలి, మీకు సొంత ఇది ఉండాలి అనేటువంటి నిబంధనని సడలించి దాన్ని రెండు లక్షల నుంచి తగ్గించేసేసి, అలాగే రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్న్ ఓవర్ కంపల్సరీగా ఉండాలన్నటువంటి దాన్ని నూట యాభై కోట్లు వంద కోట్లకు తీసుకొచ్చి, తర్వాత మినిమం బేసిక్ ప్రైస్ అనేటువంటి దాన్ని మూడు వందల తొంభైకి తగ్గించి, ఇప్పుడు ఇదంతా వివాదం అంతా దాని చుట్టే కదా. మూడు వందల ఇరవై రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి మీ దగ్గరికి ఎలా వచ్చింది అంటే దానికి సమాధానం లేదు. రివర్స్ టెండరింగ్ కాబట్టి ఎవడు తక్కువ ఇస్తే వాడికి ఇస్తామన్నారంటే అంతకంటే అర్ధరహితమైనటువంటి వాదన ఏదన్నా ఉందా చెప్పండి. మీకు రేపొద్దున నాలాంటి పనికి మాలినాడు ఎవడన్నా ఇంకోడు వెళ్ళాడు అనుకోండి, వెళ్ళి నేను రెండు వందలకే ఇస్తానన్నాడు, వాడు ఏదో ఒకటి కలిపి ఇచ్చేస్తారా రివర్స్ టెండరింగ్ అని? ఎవడు తక్కువ కోట్ చేస్తే వాడికి ఇస్తానంటారా? సో ఇలాంటివన్నీ అర్ధరహితమైనవి అనేకమైనటువంటివి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జరగందనేటువంటిది తేటతెల్లం అవుతుంది. అది సిట్ అనేటువంటిది ఎప్పుడైతే వేశారో వీళ్ళ గుండెల్లో గుబులు మొదలైంది. ఫస్ట్ సుబ్బారెడ్డి గారిని విచారించారు. విచారణ సందర్భంలో వాళ్ళు అడిగినటువంటి పదకొండు ప్రశ్నల్లో ఒక్క ప్రశ్నకు కూడా ఇతని దగ్గర సమాధానం లేదు. టెక్నికల్గా వాళ్ళు పదకొండు ప్రశ్నలు సంధించారు. సంధిస్తే ఒక్కదానికి కూడా సరైన సమాధానం చెప్పలేక వెంటనే సుప్రీంకోర్టు తలుపు తట్టాడు. ఏమని? మీరు వేస్తే రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జితో అన్న ఒక కమిటీ వేయండి, లేదా సిబిఐ కన్నా అప్పచెప్పండి. అంటే ఈ రెండిట్లో ఏదో ఒక చర్య జరిగితే ఈ విషయం కాస్త కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. ఒక ఆరు నెలల్లో, సంవత్సరం, రెండేళ్ళు వాళ్ళు కాన్స్టిట్యూట్ చేసి వాళ్ళు వచ్చి చేసి సిబిఐ కేసులు ఎలా సాగుతున్నాయో మనం చూస్తున్నాం వాళ్ళకు ఉన్నటువంటి వర్క్ లోడ్ దృష్ట్యా. పైగా ఇతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్ చక్కగా ఉన్నప్పుడు ఈ తిరుమల వెంకటేశ్వర స్వామిని ధర్మారెడ్డి తర్వాత వీ సుబ్బారెడ్డి ఉపయోగించుకుని దేనికంటే వాళ్ళకున్నటువంటి పలుకుబడి పెంచుకోవడానికి, అక్కడికి దర్శనానికి వచ్చే జడ్జీలు, అక్కడికి వచ్చేటువంటి పెద్ద పెద్ద లీడర్లని వీళ్ళందరికీ సేవ చేసి వీళ్ళందరినీ ఇది చేసుకొని, మనం గతంలో కూడా విన్నాం, రెండు కోట్ల రూపాయల వాచి విలువ చేసేది ఒక జడ్జి గారి అబ్బాయి వేడుకకి, వివాహ వేడుకకి వెళ్ళి ఇవ్వబోతే ఆయన చీకొట్టాడు. సో ఒక పవిత్రమైనటువంటి దేవస్థానానికి ఈవోగా ఉన్నటువంటి నువ్వు ఇలాంటి బ్రోకర్ పనులేంటి అంటే, ఇలాంటివి ఎప్పుడన్నా బయటకు వస్తే వీళ్ళని కాపాడటానికి అక్కడ పనికి వస్తారేమో అన్నటువంటి ఒక పనికి మాలిన ఆలోచన. కానీ మీరు ఆట ఆడుతుంది అక్కడ సాక్షాత్తు కలియుగ దేవుడైనటువంటి వైకుంఠవాసుడు వెంకటేశ్వర స్వామితో అని వీళ్ళు మర్చిపోయారు. ఎందుకంటే వాళ్ళకి విశ్వాసమే లేదు.
అక్కడ ఉన్నటువంటిది ఆ తిరుమల కొండల్లో ఉన్న ఒక రాళ్లలో ఇది ఒక పెద్ద రాయి అనుకుంటున్నారు అంతే. అలాంటి వాళ్ళు ఇలాంటి అరాచకాలు చేసిన తర్వాత ఇవాళ అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ఇప్పుడు ఇలాంటి ఘోరాన్ని పాపాన్ని వాళ్ళ చేతులతో చేయించారు. ఎలాంటి వాడైనప్పటికీ కూడా రమణ దీక్షితులు మొదటి నుంచి మొత్తుకుంటున్నాడు, ఇలా జరుగుతోంది, అనాచారం జరుగుతోంది, సమయానికి అన్నప్రసాదాలు అక్కడ స్వామిగారికి సేవలకు ఇచ్చేయటం లేదు, ఆగమశాస్త్రం మంట కలుస్తుందని చెప్పేసి అని ఆయన మొత్తుకున్నా విన్నవాడు లేడు. ఎందుకంటే దాన్ని కూడా రెండు వర్గాలకి చేసేసి అర్చక స్వాముల్లో కూడా వాళ్ళకి వాళ్ళకి పెట్టేశారు. సో ఎవ్వరూ దాని మీద మాట్లాడినటువంటి ఇది లేదు. ఎవరన్నా మాట్లాడితే భక్తులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తే మనుషులను పెట్టి బయటికి తోయించడం. కొన్ని సందర్భాల్లో సెక్యూరిటీ గార్డ్స్ షూ వేసుకొని అక్కడ తిరగటం అనేటువంటిది మనం విజువల్స్ చూసాం. ఎంత అనాచారం అండి, ఎంత అపచారం అండి. కాబట్టి సిట్ అనేటువంటిది కూలంకుషంగా కింద నుంచి పైదాకా దాని మీద పరిశోధన చేస్తుంది కాబట్టి వీళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు, తలా ఒక పక్క పరిగెత్తున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా వాళ్ళ ప్రతిష్ట అనేటువంటిది అడుగంటిపోయిందని, హిందువు అనేటువంటి వాళ్ళల్లో ఒక పది శాతం మినహా వీళ్ళ మొహం కూడా చూడరు అనేటువంటిది అర్థమైపోతుంది. మొన్న స్వయంగా రోజా గారే ఒక అతి తెలివితేటలతో ఒక పోల్ పెడితే చెప్పుతో కొట్టినట్టు ఎలా పెట్టారో మనం చూసాం. దాంతో అర్థమైన తర్వాత డ్యామేజ్ కంట్రోల్ కోసం ఇవాళ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక కొత్త డ్రామా ఆడుతున్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఏనాడు భార్యా సమేతంగా వెళ్ళని ఈయన ఇవాళ ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత కేవలం సాధారణమైనటువంటి ఆయన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఇంకా అడిషనల్ క్వాలిఫికేషన్ ఏదైనా ఉందంటే మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఇప్పుడు నేను తిరుమలకి వెళ్తానన్నప్పుడు ప్రజలందరూ కూడా ఐదు కోట్ల తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ, ఆ మాటకు వస్తే తెలుగు ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంది దీని గురించి. అన్యమతస్తులు వచ్చినప్పుడు, ఈవెన్ సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు కూడా ఆవిడ సంతకం పెట్టి వెళ్ళారు, రికార్డ్స్లో ఉంది. అబ్దుల్ కలాం గారు వచ్చినప్పుడు కూడా సంతకం పెట్టి వెళ్ళారు. అంటే వీళ్ళిద్దరికంటే గొప్పడా? సో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే ఏదో బుల్డోజ్ చేశారు, ఇవాళ ఏం చెప్తారు? ఇవాళ కనుక మేము చెయ్యము అన్నారనుకోండి, అనాచారం. ఇటు హిందూ మనోభావాలు ఆల్రెడీ దెబ్బతిన్నాయి, మళ్ళీ దెబ్బతింటాయి. తిరుమలకి వెళ్తే వాళ్ళు పెట్టిన ప్రసాదం తింటాడా లేదా, దీని మీద సైన్ చేస్తాడా లేదా అనేటువంటి దాని మీద ముఖ్యంగా ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే ఏంటంటే ఆయన ఉద్దేశం ఆయన ఏదో దేవుణ్ణి దర్శనం చేసుకుందామనో లేకపోతే దాన్ని ఏదో ఇది చేద్దామని కాదు, అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయాలి. ఒకవేళ పైకి వెళ్ళారనుకోండి, వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడాలి, వాళ్ళు వచ్చి అడ్డుకుంటారు. అడ్డుకున్నప్పుడు మా గొంతు నొక్కేశారు చూడండి అనేటువంటిది. తిరుమలలో రాజకీయాలు మాట్లాడకూడదని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి రూల్ పెట్టారు. నిన్న కరుణాకర్ రెడ్డి చేసిన డ్రామా కూడా చూసాం. బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నేను ప్రమాణం చేస్తాను, అది చేస్తాను. వీళ్ళకి కావాల్సింది డ్రామా. చేసిన తప్పుని బుకాయించి ఏదో ఒక రకంగా కవర్ చేసుకోవడానికి వెళ్తున్నారే కానీ వీళ్ళు ఎన్ని పిల్లి మొగ్గలేసినా ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీరు ఇదనే కదా అనేకమైన ఛానల్స్ వాళ్ళు తిరుమల కొండ మీదకి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏ భక్తుడైనా కలవలేదని మేము అనుకుంటున్నామని చెప్తున్నారు, పిచ్చి తిట్లు తిడుతున్నారు. ఇప్పటికైనా చేసి చేసింది పొరపాటు అయిపోయింది తెలుసో తెలియకో అని చెంపలేసుకుంటే మన ప్రజలకి క్షమాగుణం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు హిందువులు ముఖ్యంగా మిమ్మల్ని కొంచెం అన్నా క్షమిస్తారు. లేదు నేను ఇలాగే తిరుమల కొండనే అడ్డాగా తీసుకొని మళ్ళీ రాజకీయం చేస్తానంటే అధఃపాతాళానికి అటు దేవుడు మిమ్మల్ని ఆల్రెడీ తొక్కేశారు, ప్రజలు కూడా మిమ్మల్ని అధఃపాతాళానికి తొక్కేటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు గమనిస్తే మంచిది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, చేసిన తప్పును కప్పిపుచ్చుకునేటువంటి చర్యలో భాగంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ కొత్త నాటకానికి తెరతీసినట్టుగా కనిపిస్తోంది. కనీసం ఇప్పటికైనా జరిగిన తప్పుని, చేసిన తప్పుని ఒప్పుకుని ప్రజల ముందు తాము చేసినటువంటి తప్పును ఒప్పుకుంటే తప్పితే ప్రజలు క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. లేదంటే అటు స్వామివారి ఆగ్రహానికి ఇటు ప్రజాగ్రహానికి కూడా గురికాక తప్పని పరిస్థితులు అటు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ నెలకొనబోతున్నాయి అనేటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.